నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ జనరల్ ఎన్నికల్లో కూటమి విజయం సాధించిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో mrps అధినేత మహాజన నేత మంద కృష్ణమాదిగ ఈరోజు ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లా mrps ముఖ్య నేతలతో కలిసి తాడేపల్లిలోని చంద్రబాబు ఇంటికి వెళ్ళారు. ఈ సందర్భంగా గెలుపొందిన సందర్భంగా ఆయనకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ నేపథ్యంలో ఆయనతో కొంచెం సేపు మాట్లాడారు. అనంతరం చంద్రబాబు నాయుడు కూడా రెండు వేల పద్నాలుగును రిపీట్ కానివ్వనని, mrps గతంలో మద్దతు ఇచ్చేటప్పుడు ఏదైతే వినతి పత్రంలో ఉన్న ప్రతి అంశాన్ని నెరవేర్చే ప్రయత్నం చేస్తానని, ఖచ్చితంగా మాదిగలకు అండగా ఉంటానని అందరి ముందు చెప్పినట్లు సమాచారం అందుతుంది. అదేవిధంగా పలువురు కొత్తగా ఎన్నికైన కూటమి అభ్యర్థులు కూడా కృష్ణమాదిగ గారిని కలిశారు. వారితో సెల్ఫీలు దిగుతూ కృష్ణమాదిగ వల్లనే ఈ సాధ్యము ఈ ఎన్ని ఈ విజయం సాధ్యమైందని కూడా చెప్పినట్లు తెలుస్తుంది. ఈ కార్యక్రమంలో mrps రాష్ట్ర అధ్యక్షుడు రుద్రపోగు సురేష్ మాదిగ, కృష్ణా జిల్లా సీనియర్ ఎంఎస్పి నేతలు మంద వెంకటేశ్వరరావు మాదిగ, కోట దానియేలు మాదిగ, కూచిపూడి సత్యం మాదిగ, అదేవిధంగా గుంటూరు జిల్లా mrps అధ్యక్షుడు వేమూరు సుధీర్ మాదిగ, mrps ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు, అదేవిధంగా కృష్ణా జిల్లా అధ్యక్షులతో పాటు పలువురు, ముఖ్యంగా పల్నాడు జిల్లా అధ్యక్షుడు అద్దంకి బాబు, పల్నాడు గుంటూరు జిల్లా ఎంఎస్పి అధ్యక్షుడు మురికిపూడి హృదయరాజ్ మాదిగ, అధికార ప్రతినిధి తోడేటి యేసుపాదం, పల్నాడు జిల్లా అధ్యక్షుడు ఎంఎస్పి అధ్యక్షుడు కేకే మాదిగ, ఆదూరి ఎన్టీఆర్ జిల్లా ఆదూరి నాగమల్లేశ్వరరావు, పేటూరి పేటేటి ఎలీషా, అధికార ప్రతినిధి పేరెల్లి ఎలీషా మాదిగ, అదేవిధంగా మాదిగ మహిళా సమాఖ్య నేతలు ఆలపాటి కరుణ, యద్దనపూడి జ్యోతి, తబితా మాదిగ, అదేవిధంగా శ్యామల మాదిగలతో పాటు సుమారు ఇరవై ఐదు మంది mrps నేతలు పాల్గొన్న వారిలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ mrps కూడా ఈ కూటమిలో ప్రధాన పాత్ర పోషిస్తు పోషించిందని గెలిచిన అభ్యర్థులు అంటున్నారు.